అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 25వ భాగం. రచయిత వనజ గారు. ఓయ్ ఏంటి నా ఫ్రెండ్ అంటున్నావు? అన్నయ్య అన్నయ్య అంటావు కదా. అవును, ఇప్పుడు కూడా అంటాను. కానీ ఒక జానకి వదిన విషయంలో మాత్రం I can't support Abhi sir. At least ఈ కొన్ని డేస్లో అయినా ముందు ఏం జరిగిందో, అసలు ఏం జరిగిందో వాళ్ళు ఇద్దరు కొంచెం ఓపెన్ అప్ అయితే బెటర్. హా అవును, ఇదంతా ఎవరు చేశారు కశ్యప్? కశ్యప్కి అజిత్ గుర్తు రావడంతో పిడికిలు బిగించి, అవన్నీ ఇప్పుడు ఎందుకే, ఏమన్నా చేసుకున్నావా లేదా డిన్నర్కి అన్నాడు టాపిక్ డైవర్ట్ చేస్తూ. హా, కానీ వదినతో పాటు తన వంట తన కంపెనీ కూడా అలవాటైపోయింది. ఓహో, ఒంటరిగా ఫీల్ అవుతున్నావా? కొంచెం లోన్లీగా ఉన్నట్టుందిరా, మరి నన్ను రమ్మంటావా? లోగొంతుతో అడిగాడు కశ్యప్. ఆ అవునా, అయితే జానకి వదిన పర్మిషన్ తీసుకొని రా, నేను రెడీ అని అంటూ టీజింగ్గా మను అనగానే, రాక్షసి సిగ్గులేదే నీ దగ్గర నాకెందుకు సిగ్గు చెప్పు కశ్యప్. నువ్వు ఓకే అంటే వదినకి ఇప్పుడు 5 మంత్స్ కదా, ఆ మంత్స్ తేడాతో ఒక కోడల్ని మనం కూడా ఇచ్చేద్దాం వాళ్ళకి అని ఏమంటావు అని అంది మను కూడా అదే వాయిస్తో. నేనొచ్చి నప్పుడు కూడా అదే మాట అనవే, అప్పుడు చెప్తాను నీ సంగతి అని అంటాడు. అయినా అభిని గట్టిగా ఫాలో అవుతున్నట్టున్నావా? అటు వాడు ఇటు నువ్వు ఇద్దరు మా అన్నా చెల్లెలని తెగ ఆడేసుకుంటున్నారు హహ అని మను నవ్వేస్తూ, అవును కశ్యప్, నాకు డౌట్ ఏంటో, వదిన చాలా సాఫ్ట్ కదా, అభి సార్ ఎలా మ్యారేజ్ చేసుకున్నారు? నాకు వాళ్ళ స్టోరీ చెప్పవా ఏంటో? చెప్తే నాకేంటి? ఎహే ఫస్ట్ చెప్పు. నో నో ఫస్ట్ నువ్వు చెప్పు, చెప్తే నాకేంటి? ప్లీజ్ ప్లీజ్ కశ్యప్ చెప్పవా? షుగర్ క్యాన్ లాంటి వదినకి గుంటూరు మిర్చి లాంటి అభి సార్కి పరిచయం ఎలా జరిగిందని అడిగింది మను. చెప్పనా? హా చెప్పమనే కదా అడిగేది, అది నేను చెప్తే అంత థ్రిల్ రాదులే మను. సింగపూర్ నుండి వచ్చాక అక్కడ విషయాలతో పాటు ఇది కూడా అడుగు. అలా అంటావా? అయితే వదిన్నే అడిగి తెలుసుకుంటాను వాళ్ళ లవ్ స్టోరీ ఏంటో అని కాసేపు కశ్యప్తో ఫోన్లో మాట్లాడింది మను. తన కోసం హాట్ కాఫీ ఆర్డర్ చేసి జానకి వైపు చూస్తే ఆమె ఇబ్బందిగా ముఖం పెట్టుకొని ఉండటం గమనించి రెస్ట్ రూమ్స్ that side అని ఏ భావం లేకుండా చెప్పి తన చేతుల్లోని రేఖల వైపే కళ్ళు తిప్పేశాడు అభి. Thank you sir అని వెళ్ళిపోయింది జానకి అటువైపుకి అభికి చెప్పి. 15 నిమిషాల తర్వాత బయటకు వచ్చిన జానకి కళ్ళు పేలిపోయేలాగా చేసింది ఒక మూమెంట్ అభి కిస్సింగ్. అంటే యాక్చువల్లీ జానకి వాష్రూమ్కి వెళ్ళిన వెంటనే ఏం జరిగిందంటే, తను ఆర్డర్ ఇచ్చిన కాఫీ రావడంతో అభి తాగుతూ ఇంకో చేత్తో మ్యాగజైన్ని చూస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి హలో హ్యాండ్సమ్ అని అంటూ వచ్చింది ఒక సింగపూర్ విల్ల. తనని చూసి నొసలు చిట్లించి చూశాడు అభి. కానీ ఆ పాప అవన్నీ పట్టించుకునే స్టేజ్లో లేదు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఫుల్ క్లీవేజ్తో ఉన్న షార్ట్ ఫ్రాక్లో అభిని రెచ్చగొట్టడానికి అన్నట్టు రానే వచ్చింది. అభికి ఆపోజిట్ చైర్లో కూర్చుంటూ ఫ్రాగ్మెంటేనా అని షేక్మెంట్ ఇచ్చింది. అయినా అభి చూసి చూడనట్టుండేసరికి, ఏంటి యంగ్ మ్యాన్, ఇంత అందమైన అమ్మాయి నీ దగ్గరికి వస్తే కనీసం చూపు కూడా తిప్పకుండా ఉన్నావు? వీళ్ళ కాంబో అంతా ఇంగ్లీష్లో ఉంటుంది. మళ్ళీ ఒక లుక్ అభి మన అభి బాబు వేశాడు. Can I know your name? ఎంతో ఆశగా అడిగింది ఫ్రాగ్మెంటీనా. తెలుసుకొని ఏం చేస్తావు? కాఫీ కంప్లీట్ అవ్వడంతో అడిగాడు అభి రెండు హ్యాండ్స్ని హోల్డ్ చేసుకుంటూ.
అందం ఉన్నాక నీ పేరుతో నాకు పనేంటిలే, can we go and offer a date అని మత్తుగా అడిగింది ప్రాగ్మా. Oh are you sure అన్నాడు అభి. అభి ఓకే చెప్పేస్తున్నాడని ఆనందంలో యా అని అంది. ఓకే అంటూ ఇంకో బటన్ కూడా సింగిల్ హ్యాండ్తో విప్పుతూ ఒక చేతిని టేబుల్ మీద పెట్టి కాస్త ముందుకు వంగి then come on అని అన్నాడు. ఆ ఫ్రాగ్మా నోరు తెరుచుకొని చూస్తూ ఇక్కడ అని అంటూ చుట్టూ చూస్తూ అడిగింది. తన గుట్టు క్యారెక్టర్ రట్టయిపోతుందని. No no, shall we go to your room or hotel అంది అభిని చూసి ఎలాగైనా పెద్ద మొత్తంలో రాబట్టొచ్చు అనుకుంటూ. No, I want here only అని అంతే అన్నాడు అభి కూడా. గుటకలు మింగుతూ భయంగా చుట్టూ చూసి అభి వైపు చూస్తూ ఇతను కావాలని ఇరికించేలాగున్నాడే, ఫ్యామిలీ పర్సన్ ఏమో అనుకుంటూ సారీ మిస్టర్ అని పైకి లేచి రెండు అడుగులు ముందుకు వేసింది. అప్పుడే జానకి అక్కడికి రావడం గమనించిన అభి ఆ ఫ్రాగ్మా హ్యాండ్ పట్టుకున్నాడు. ఇక్కడ అభికి మాత్రమే జానకి కనిపించింది. ఏంటి అని వెనక్కి చూసేలోపే ఫ్రాగ్మా అట్లాస్ట్ ముద్దైనా లాగించాలి కదా అని అభి ఆమె చెంపలకి గట్టిగా పెదవులు తాకించింది. ఇది ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయని అభి మొహాన్ని సీరియస్గా పెట్టుకుని ఉన్నా కూడా జానకి దగ్గరగా వచ్చేసరికి ఇక ఫేస్లో నో ఫీలింగ్ బోర్డు తగిలించేసుకున్నాడు అభి. ఇది ఈ 15 మినిట్స్లోనే జరిగింది. దీన్ని చూసిన పోస్టర్కి జానకి కళ్ళు పేలిపోతే ఫ్రాగ్మా చేయి కందిపోయింది. పెదవులు దూరం జరిపి really a handsome guy you are అని అంటూ ఆమె నొప్పి పెడుతున్న తన చేతిని కవర్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ పాప. జానకికి అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాక అలాగే చూస్తూ ఉంది. వెళ్ళిపోదామా అని అభి సార్తో అంది తల దించుకుని. ఏంటి మిస్ పిఏ జానకి అప్పుడే వెళ్ళిపోదామంటున్నావు, ఉండు నా కాఫీ అయిపోయింది, నీకేం కావాలో ఆర్డర్ చేయి అని మెనూ జానకి వైపే తిప్పాడు అభి. నాకేం ఆకలిగా లేదు సార్, your wish అని పైకి లేచి బయటికి వెళ్ళాడు. జానకి కూడా బయటకు వచ్చేసరికి డ్రైవర్ కార్తో రెడీగా ఉన్నాడు. కార్కి దగ్గరగా వెళ్ళాక హాస్పిటల్ కోసం వెళ్తున్న ఫ్రాగ్మెంటీనా కనపడితే bye Pragma, miss you, meet you again అని చెప్పి కారులో సెటిల్ అయిపోయాడు అభి. ఏం జరుగుతుందో తెలియక చేతిని ఇంకో చేతిలో పట్టుకొని తను ఆల్రెడీ వలవేసిన బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోయింది ఫ్రాగ్మా. జానకి కూడా కూర్చున్నాక కార్ ఫామ్ హౌస్ వైపు పరుగులు పెడితే జానకి కన్నీళ్లు చెంపల మీదకి పరుగులు పెడతాయి. పదే పదే అదే సీన్ కలల్లో మెదలాడుతూ ఉంటే అవి తనకు అవసరం లేదని సర్ది చెప్పుకొని కళ్ళు మూసేసి సీటు వెనక్కి వాలింది జానకి. షాపింగ్ బ్యాగ్స్ అన్నీ కూడా లోపల పెట్టేసి డ్రైవర్ వెళ్ళిపోతే అవి వార్డ్రోబ్లో పెట్టి పూజ చేయడానికి కాదు, రేపటి నుండి ఇండియా వెళ్ళేంత వరకు అవే నువ్వు యూజ్ చేయాలి అని ఆమెకి మ్యాక్సీలను ఉద్దేశించి చెప్పి గార్డెన్లోకి అభి వెళ్ళిపోతే వాటిని సర్దేసి బెడ్ మీద కూర్చుండిపోయింది జానకి. నైట్కి వంట కూడా చేయకుండా పడుకున్న జానకిని చూస్తూ ఆకలేస్తున్న అడగటానికి ఇగో అడ్డం వచ్చి ఫ్రూట్స్తో కడుపు నింపుకొని బెడ్రూమ్లోకి వెళ్ళాడు అభి. ఒక పక్కకే ముడుచుకుని నిద్రపోతున్న ఆమెని కదిలించలేక ఇంకో సైడ్కి వెళ్ళి పడుకున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం తిన్న అన్నమే జానకి కడుపులో ఉంది. No food, no medicine. అర్ధరాత్రి అయ్యేసరికి కడుపులో ఆకలితో పాటు ఇంకేదో ఫీలింగ్ కూడా కలుగుతూ ఉండటంతో పైకి లేవబోయి తన మీద బరువు తెలుస్తూ ఉండటంతో ఆ పని చేయలేక సైడ్కి తిరిగి పడుకుంది. తెలియకుండానే మళ్ళీ జానకి కళ్ళల్లో నీళ్లూరాయి. వర్షం కారణంగా విండోలో నుండి చూస్తున్న చల్లని గాలికి అభి కొంచెం చేయి లూజ్ చేసి ముడుచుకొని పడుకోగానే జానకి పైకి లేచి తన మీదున్న బ్లాంకెట్ ఆఫ్ కూడా అభికి కప్పి తిప్పటికి వెళ్ళి రెండుసార్లు వామిటింగ్ చేసుకుని హాల్లోని సోఫాలో సెటిల్ అయిపోయింది. టైం 7 అవుతున్నా ఇంకా 5 కూడా అయ్యిందా లేదా అని అన్నట్టుగా ఉంది సింగపూర్ వాతావరణం. నైట్ నుండి జోరుగా కురుస్తున్న ఆ వర్షం కారణంగా 8 గంటలకే తన ఫోన్ ఆగకుండా రింగ్ అవుతూ ఉండడంతో లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు విసుగ్గా. Good morning Abhiram, due to heavy rainfall you no need to come to office, you can proceed your work from there it అని అంటూ లీ చెప్పగానే అప్పుడే చూశాడు అభి టైం వైపు. అలాగే బయటకు కూడా చీకటి లేకపోయినా వెలుగు మాత్రం లేదు. ఓకే మిస్టర్ లీ అని చెప్పి కాల్ కట్ చేసి షర్ట్ వేసుకుని పక్కన లేని తన పిఏ కోసం బయటకు వెళ్ళాడు అభి. ఈ పాటికి లేచి రెడీ అయ్యి కాఫీ ఇచ్చే జానకి సైలెంట్గా సోఫాలో కాళ్ళు ముడుచుకుని ఎటో చూస్తూ కనిపిస్తుంటే దానికి రీజన్ ఏంటో ఈజీగా అర్థమైంది అభికి. PA Janaki I want coffee అని అడగాలని ఉన్నా అడగలేక ఇంకో సోఫాలో సెటిల్ అవుతూ ఇప్పుడు ఈ మౌనవ్రతం ఎందుకో అని అన్నాడు జానకిని ఉద్దేశిస్తూ. అయినా కానీ జానకిలో నో రియాక్షన్. చిన్న ముద్దుకే ఇలా అయితే ఇక నేను చూసిందంతా పోలిస్తే నేను విగ్రహాన్ని అయిపోయి ఉండాలి ఎప్పుడో అని అభి అనగానే జానకి అభి వైపు చూస్తుంటే తన కన్నీళ్ళ తాలూకు గుటక గొంతులోకి జారిపోయింది. ఎటువంటి రియాక్షన్ లేకుండా కిచెన్లోకే వెళ్ళిపోయింది జానకి. నిట్టూర్చాడు అభి. సింగిల్ కాఫీ కప్పుతో బయటకు వచ్చి అభి చేతికి కాకుండా పక్కన టేబుల్ మీద పెట్టేసింది Janaki. Thank you miss PA అని అంటూ ఆ కాఫీని అందుకుని తాగుతూ ఉన్నాడు అభి. నువ్వు తెచ్చుకోలేదేంటి? ఒక్కో సిప్ తాగుతూ అడిగాడు అభి జానకిని. తాగాలని అనిపించడం లేదులేండి సార్ అని అంటూ జానకి తన కోసం కాకపోయినా అభి కోసం అయినా చెయ్యాలి కాబట్టి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి వెనుతిరిగింది. ఎందుకు తాగాలనిపించలేదు మిస్ పిఏ జానకి? తాగాలనిపించడం లేదంటే నిజంగా తాగాలని లేదా, లేక నాతో పాటు నా కంపెనీతో తాగాలని అనిపించడం లేదా? బహుశా నీకు వేరే వాళ్ళ కంపెనీ నచ్చిందేమో అని అభి అంటుంటే అది ఎవరి గురించో కూడా జానకి అర్థమైంది కాబట్టి కిచెన్లోకి వెళ్ళేది. మళ్ళీ కాస్త అభి దగ్గరికి వచ్చి మీరు అనుకున్నట్టు నిజంగానే తాగాలని లేదు, అసలు బ్రతకాలని కూడా లేదు, కేవలం కేవలం నా బిడ్డ కోసం బ్రతుకుతున్నాను. మీరు అన్నారు కదా ఎవరి కంపెనీలో నచ్చిందని, నిజంగా మీరు అనుకున్నదే నిజమై ఉంటే ఈ రోజు మీ ముందు ఉండేదాన్నే కాదు సార్. మీరు ఎవరి గురించి అయితే అంటున్నారో వాళ్ళ దగ్గరే ఉండేదాన్ని, అక్కడికే వెళ్ళేదాన్ని అన్నీ అంటున్నారు. ఒక్కసారైనా నన్ను అడిగారా జరిగింది ఏంటి అని? పోనీ అసలు నాతో సరిగ్గా మాట్లాడారా మీరు? హా చెప్పు రామ్ అని అంటూ జానకి అభి కాలర్ పట్టుకొని తన కళ్ళ నిండా కన్నీళ్లతో అడిగేసరికి ఏ భావం లేకుండా ఎటో చూస్తూ సాక్ష్యాలతో సహా అన్నీ తెలిసాక ఇంకా ఏమని అడగమంటావు నిన్ను జానకి? ఇది ఎవరో చెప్తే నేను నమ్మినవి కాదు, నేను స్వయంగా నా క్రాస్ చెక్ చేసుకున్న వాడిని. నీకు నువ్వే అన్నీ చెప్పావు. నువ్వు చేసే ప్రతి చర్యని సాక్ష్యంగా నిలుస్తుంటే ఇంకేం అడగాలి, ఇంకెవరిని అడగాలి? అయినా అంతా అయిపోయింది. నేను ఎవరితో ఉన్నా నీకు అవసరం లేదు. అలాగే నువ్వెవరితో తిరిగినా నాకు అవసరం లేదు అంటూ ఎటో చూస్తూ చెప్పాడు. నిజమా రామ్? నీ కళ్ళకి ఏదో మంచుతెర అడ్డుపడింది. ఒక్కసారి దాన్ని తొలగించూడు, నిజమేంటో నీ కళ్ళ ముందు నిలబడుతుంది. ప్లీజ్ రామ్, ఇది మన బిడ్డ, నువ్వు నేను కలగన్న మన బిడ్డ రామ్ అని కన్నీళ్లు కార్చుతూ తన చేతుల్లో ఉన్న అభి చేతిని తన బంప్ మీదకు తీసుకురాబోతూ ఉంటే అభి తన చేతిని జానకి చేతిలో నుండి లాగేసుకుని, ఏంటి ఎవరి బిడ్డ? నా బిడ్డనా? నాతో కాపురం చేస్తే వచ్చే బిడ్డనా? అసలు మనకి ఇంటిమేషన్ జరగందే వచ్చిందా బిడ్డ నీ కడుపులోకి? హా, లేకుంటే సూర్యుడినో చంద్రుడినో చూస్తూ కూర్చుంటే వచ్చిందా బిడ్డ? లేక నీ బెస్ట్ ఫ్రెండ్ ఆ అజిత్ గారితో అంటూ ఇంకా మాట్లాడలేక అభి మౌనం వహిస్తే జానకి వినలేక తన చెవులు మూసుకొని అలాగే నేల మీద ఒరిగిపోయింది. కానీ ఇక్కడ ఎవరికీ కనిపించనివి అభి కన్నీళ్లు. ఇన్నాళ్ళు ఒకవైపు మాత్రమే చూసిన అభిని ఎవ్వరికీ తెలియని రెండో వైపు కూడా చూపించే అవసరం రాక మౌనంగా అలాగే ఉండిపోయాడు. నువ్వు అంతా చేసినా నేను మాత్రం మెడిటేషన్ చేస్తూ కూర్చోవాలి. ఎవరో ముక్కు ముఖం తెలియని బిచ్ వచ్చి ముద్దు పెడితే నువ్వు జాగారాలు, ఆపసోపాలు, ఉపవాసాలు చేస్తున్నావా? నీకు ఇంతకుముందే చెప్పాను మిస్ పిఏ జానకి, నీకు నాకు ఆ మూడు ముళ్ళ బంధం ఎప్పుడో ముగిసిపోయిందని. Now I am your boss, you are just my PA, got it అంటూ బయటకు వెళ్ళిపోయాడు అభి. జానకి ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలియదు. నేను చేయని తప్పుకి నాకు శిక్ష వేస్తున్నావా రామ్? అయినా నా బిడ్డ కోసం అనుకుని కూడా మళ్ళీ నీ గురించి ఆలోచించినందుకు నాకు నేనే అనుకోవాలనుకుంటూ కాసేపటికి తేరుకొని వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్న ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్ ఉందనుకుని రెడీ అయి కూర్చుని జానకి వర్షాన్ని చూస్తూ లాన్లో చాలాసేపే టైం గడిపేసిన అభి టైం 10కి దగ్గరలో ఉండడంతో లోపలికి వెళ్ళాడు. ఫ్రెష్ అప్ అయి ల్యాప్టాప్ తీసుకుని ఒళ్ళో వేసుకొని సోఫాలో కూర్చున్నాడు. లోపల భయంగా ఉన్న అడగటం తప్పక సార్ ఆఫీస్కి వెళ్ళాలి కదా అంది జానకి. తనేం మాట్లాడకుండా ఆఫీస్ నెంబర్ నుండి జానకి వర్క్ ఫ్రమ్ హోమ్ అనే మెసేజ్ సెండ్ చేసి వర్క్లో బిజీ అయిపోయాడు Abhi. Bay of Bengal, Pacific Ocean ఈక్వేటర్తో గొడవ పెట్టుకున్నట్టుగా అల్పపీడనాలు లేచి గంట గంటకి సింగపూర్ వాతావరణాన్ని భయంకరంగా మార్చేశాయి. విపరీతమైన గాలులు, మెరుపులు, ఉరుములు భయాన్ని పుట్టిస్తూ ఉంటే వేడిగా పాస్తా తెచ్చి అభి ముందర పెట్టింది జానకి. వాటిని చూసి కూడా ముఖం పక్కకు తిప్పించుకొని మళ్ళీ వేళ్ళు కీబోర్డ్ మీద టకటకలు ఆడించుకుంటూ వర్క్ చేస్తున్నాడు. సార్ టిఫిన్ అంది జానకి. నో నీడ్ అని చెప్పి జానకి కూడా వర్క్ చెప్పకుండా తన వర్క్లో బిజీ అయిపోయాడు. ఇంకేం చేయలేని తన నిస్సహాయతకి తన మీద బెస్ట్ ఫ్రెండ్ అనుకున్న వాడి మీద బీభత్సంగా కోపం వస్తుంటే అలాగే సోఫాలో కూర్చుండిపోయింది. టైం 2 గంటలైనా కూడా ఇంకా వెదర్లో మార్పులు లేకపోగా చలిని కూడా ఓ రేంజ్లో పుట్టించింది. అలుపు లేకుండా కళ్ళెర్రగా మార్చేసుకొని మరీ వర్క్ చేస్తున్నాడు అభి. మధ్యాహ్నం కూడా అలాగే అయిపోతే సాయంత్రానికి కాఫీ, బిస్కెట్స్, కుల్ఫీతో ఇచ్చి పంపింది జానకి. ఎలాగో తను ఇచ్చినా కూడా అభి తీసుకోడు అని. కుల్ఫీకి వాళ్ళ భాష అర్థం కాకపోయినా ఏదో పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి అని అనుకుంటూ తను తన పని మాత్రమే చూసుకుంటూ ఉంది. 5 గంటలకి లాగౌట్ అయిపోయి అలాగే సోఫా వెనక్కి తలని వాల్చి కళ్ళు మూసుకున్నాడు అభి. కుల్ఫీ ఇచ్చిన ఆ కాఫీ బిస్కెట్స్ తినేసి రూమ్లోకి వెళ్ళిపోయాడు అభి. ఇటు జానకి కూడా అభి తిన్నాక తను కూడా కొంచెం కాఫీ తాగి ఫ్రూట్స్ తిని రూమ్లోకి వెళ్ళేసరికి వాష్రూమ్లో ఉన్నట్లు అభి అలికిడి తెలిసేసరికి తిరిగి రూమ్లోకి వెళ్ళిపోయింది. విండోస్ క్లోజ్ చేసేసి వేడి పుట్టిస్తున్న ఒంటికి వాతావరణం మర్చి చల్లనీళ్ళతో అలాగే హెడ్ బాత్ కాసేపు సోప్తో కాసేపు ఆలోచనలతో చేసి బయటకు వచ్చేశాడు అభి. అభి కోసం చూస్తున్న జానకికి వచ్చి ఎదురుగా కూర్చుంటూ హాట్ ప్యాక్లో ఉన్న రోటీ ఆలూ కర్రీ తనే వడ్డించుకొని తినేసి రూమ్లోకి వెళ్ళిపోయాడు అభి. మేడం, మీరు కూడా రూమ్లోకి వెళ్ళండి, వర్షం చాలా ఎక్కువైంది, సింగపూర్ మొత్తం లాక్డౌన్ చేసేశారు, ఎవరు బయటకు కూడా రావడం లేదు, ఇక్కడే అయితే ఉరుముల సౌండ్ ఎక్కువగా ఉంటుంది, పైగా చలి కూడా చంపేస్తుంది అని వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ ఇంగ్లీష్లో చెప్పేసి తన వర్కర్ రూమ్కి వెళ్ళిపోయింది. జానకి కూడా అదే నిజమనిపించి తన బిడ్డని దృష్టిలో పెట్టుకుని రూమ్లోకి వెళ్ళిపోయింది. అభి ఒక సైడ్ పడుకుంటే ఇంకో సైడ్ ముడుక్కొని పడుకుంది జానకి. కొంచెం టైం జరిగిన తర్వాత తనకి లేకుండా అభి దుప్పటి మొత్తం లాగేసుకుంటుంటే తన చీర కొంగుని కప్పుకొని పడుకుంది జానకి. ఇంకా సేపటికి తన వీపు మీద నుండి కడుపు మీద వరకు నిప్పుల కొలమిలా వేడి తెలుస్తూ ఉంటే మెడ మాత్రం వెనక్కి తిప్పి చూసేసరికి జానకినే అంటుకొని అభి. అతని శరీరం భగభగమని మండుతున్న సూర్యుడి వేడిని తలపిస్తూ ఉంటే లేవాలని చూసిన జానకికి ఇంకా తప్పక లేవలేక ఇంకా తనను గట్టిగా పోముకుంటూ మూలుగుతూ ఉన్నాడు చలికి. అతి కష్టం మీద అభి నుదుటన చెయ్యేసిన జానకికి ఒళ్ళు పేలిపోయే టెంపరేచర్ తెలుస్తూ ఉంటే ఆ భయంతో కళ్ళలో నీళ్ళొచ్చేశాయి. సార్ సార్ అంటూ జానకి పిలుస్తున్న అభి మూలుగుతున్నాడే తప్ప పూర్తి స్పృహలో అయితే లేడు అని ఆమెకు అర్థం కాని విషయం. పైకి లేవడానికి మరోసారి ట్రై చేసి కూడా విఫలమై ఇంకా గట్టిగా హగ్ చేసుకొని పడుకుంది జానకి. ప్రతిసారి ఆమె చెంపలను తడిపేసిన కన్నీళ్లు ఈసారి అభి వీపుని అభిషేకించాయి. బహుశా అందరు ఆడవాళ్ళు ఇంతేనేమో కదా, భర్త ఎంత బాధ పెట్టినా సరే వాళ్ళకి కష్టం వస్తే ఇలాగే రియాక్ట్ అవుతారేమో కదా. అలాగే కాసేపు పడుకుండిపోయింది జానకి. కానీ అభి టెంపరేచర్ పెరిగిపోతుంటే జానకిలో భయం పీక్స్కి వచ్చేసింది. టైం మధ్యరాత్రికి తెల్లవారుజాముకి మధ్యలో ఉంటే ఆ టైంలో అసలు ఏమీ దిక్కుతోచకుండా పరిస్థితి ఆమెది. మూలుగుతూ మూలుగుతూనే అభి అలాగే కాసేపటికి ఆ సౌండ్స్ కూడా రావటం లేదు అతని నుండి. అది చూసిన జానకికి చాలా భయం అనిపించి కాస్త అభిని మెల్లిగా వదిలి సార్ సార్ అని అంటూ పిలిచింది. కానీ అభి మాత్రం పలకలేదు. చెంపలు తడుతూ పిలుస్తూ ఉంటే ఎక్కడో నూతిలో నుంచి వినిపిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంటే అలా కళ్ళు తెరిచి మళ్ళీ కళ్ళు మూసేసి పూర్తిగా స్పృహ కోల్పోయాడు అభి. కథ కొనసాగుతుంది. మరి అభికి ఏమైంది? ఇప్పుడు జానకి ఏం చేస్తుంది? అసలే బయట కర్ఫ్యూ కూడా విధించారు. మరి ఇప్పుడైనా అభి జానకిల మధ్య ఉన్న దూరాలు తొలగిపోతాయా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.